Hi friends, welcome to my channel. ఈరోజు 60 days weight loss ఛాలెంజ్లో day 9 అండి. డే 9 వెయిట్ చూసే ముందు డే 8 వెయిట్ ఎంత ఉన్నాము, అలాగే ఫుడ్ ఏం తీసుకున్నామని చూద్దాము. దానివల్ల నేను వెయిట్ అనేది తగ్గానా పెరిగానా లేకపోతే కాన్స్టెంట్గా మెయింటైన్ అయిందని చూసేద్దాము. ఇప్పుడు నిన్న డే 8 వెయిట్ ఎంత ఉన్నాను అంటే 84.80 ఉన్నానండి. అలానే ఫుడ్ ఏం తీసుకున్నాము ఏంటి అన్నది మనం ఇప్పుడు చూసేద్దాం రండి. ఫ్రెండ్స్, ఈరోజు బ్రేక్ఫాస్ట్, లంచ్ అలాగే evening snacks come early dinner ఏంటో చూసేద్దాం రండి. ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి నేను నట్స్ తీసుకుంటున్నాను. బాదం, పిస్తా, వాల్నట్స్ మాట. నట్స్తో పాటు ఈరోజు నాకు కొంచెం హెల్త్ బాగాలేదని చెప్పాను కదా, అందుకు కోల్డ్ అది చేసిందండి. ఫీవర్ తగ్గింది కానీ కోల్డ్ ఉంది. అందుకు మునక్కాయల సూప్ చేశారు మా వారు నా కోసం, నాకు ఇష్టమని. వేడివేడిగా సూప్ తాగితే బాగుంటుంది కదా, కొంచెం కోల్డ్ అయితే తగ్గుతుంది, వేడిగా సూప్ లాంటి తీసుకుంటే బాగుంటుంది కదా మన నోటికి కూడా అని. సో చూడండి ఇక్కడ మేకల సూప్ మాట ఇది. సో ఇదండి నా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్. ఇప్పుడు మన లంచ్ ఏంటనే చూసేద్దాం. బ్రేక్ఫాస్ట్ చూసారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఆఫ్టర్నూన్ లంచ్ అలాగే స్నాక్స్ కమ్ ఎర్లీ డిన్నర్ ఏంటో చూద్దాము. ఆఫ్టర్నూన్ లంచ్కి వచ్చేసి ఈరోజు బ్రౌన్ రైస్ అండి. ఇది బ్రౌన్ రైస్ వంకాయ రొయ్యల కర్రీ అన్నమాట. సో దాంతో అయితే తీసుకెళ్తున్నాను, కలిపేసి పెట్టుకున్నాను. అలాగే కర్రీ కూడా నేను సపరేట్గా పెట్టుకుంటాను కదా, సో అది కూడా పెట్టుకున్నాను అనమాట. ఆఫ్టర్నూన్ లంచ్కి వచ్చేసి ఈరోజు బ్రౌన్ రైస్ వంకాయ పచ్చిరొయ్యల కర్రీ అన్నమాట. ఇదైతే నా ఆఫ్టర్నూన్ లంచ్ అన్నమాట. అలాగే ఈవినింగ్ వచ్చేసి స్నాక్స్ కమ్ ఎర్లీ డిన్నర్ చూద్దాము. Evening snacks cum early dinner ఏం తీసుకుంటున్నాను అంటే కీరా అండి. ఇక్కడ కీరా, క్యారెట్, అలాగే బటర్ మిల్క్ మాట. So evening snacks cum early dinner మాట రెండు కూడా ఇవి తీసుకుంటున్నాను అనమాట. అలానే నేను ఆఫీస్లోనే తినేస్తాను కాబట్టి ఆఫీస్లో ప్యాక్ చేసుకుంటాను లంచ్ బాక్స్ ఇంకా స్నాక్స్ ఎర్లీ డిన్నర్ కూడా. సో ఇదండి ఈరోజు నేను తీసుకునే ఫుడ్. ఇప్పుడు మనం వెయిట్ తగ్గామా పెరిగామా లేకపోతే అలాగే ఉన్నామా అన్నది మనం ఇప్పుడు వెయిట్ అనేది చూసేద్దాం రండి. నీకు చెప్పాను కదా డే 8 84.8 ఉన్నానని. 84.8 కదండి, 83.8 ఉన్నాను. అలాగే ఫుడ్ కూడా చూసారు కదా ఏం తీసుకున్నాను ఏంటి అన్నది. ఇక్కడ చూడండి, మరి యోగా తెలుసు కదా, పొద్దున్న లేవగానే ఫుడ్ కోసం పడుతుంది. ఇప్పుడు ఫుడ్ కావాలంటే టైం వచ్చేసి ఇప్పుడు 5:15 అలా అవుతుంది. సో ఫుడ్ కావాలమ్మా, పెడతా ఉండు, అట్లే వీడియో తీసుకుని పెట్టేసుకుంటా. వెయిట్ లాస్ వీడియో తీసాక పెడతా ఫుడ్, ఓకేనా? చూడండి కోపం వచ్చేస్తుంది, పెడతా. సో ఫ్రెండ్స్ చూసారు కదా ఫుడ్ ఏం తీసుకున్నాను ఏంటి అన్నది. నిన్న అయితే నేను డే 8 83.8 ఉన్నాను. ఇప్పుడు మనం వెయిట్ ఎంత ఉన్నాము ఏంటి అని చూసేద్దాం రండి. ఇప్పుడైతే నేను వెయిట్ మిషన్ ఎక్కుతున్నాను చూడండి, దగ్గరకు వచ్చి చూపించండి అవన్నీ.
ఎంతున్నాను?
83.6.
83.6. అంటే నిన్నటికి ఈ రోజుకి 200 గ్రామ్స్ అనేది weight అనేది రెడ్యూస్ అయ్యానండి. సో బాగానే రెడ్యూస్ అయ్యాను. మనకు నచ్చింది ఉంటేనే, మంచి హెల్దీ ఫుడ్ తింటేనే weight అనేది లాస్ అనేది అయ్యాను. సో బాగా అయ్యానండి. అలాగే ఈ వీడియో ఎవరికైనా యూజ్ అవుద్ది, మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి డైట్ చేయాలని వారికి షేర్ చేయండి. అలానే please like, share, subscribe to my channel. Thank you for watching. See you in the next video. Take care. Bye bye. Riya, bye.